హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మరికొన్ని గంటల్లో ఓటీటీలోకి వస్తున్న 6 అద్భుతమైన సినిమాలు, వెబ్ సిరీస్ల గురించి తెలుసుకోండి. నవంబర్ 7న సోనీలివ్, నెట్ఫ్లిక్స్, ఆహా వంటి ప్లాట్ఫామ్లలో విడుదలవుతున్న వీటిలో ఒక తెలుగు కామెడీ సినిమా కూడా ఉంది. Maharani Season 4 వంటివి మిస్ చేయకండి. ఓటీటీలోకి మరికొన్ని గంటల్లో కొన్ని ఇంట్రెస్టింగ్ సినిమాలు, వెబ్ సిరీస్ వస్తున్నాయి. వీటిలో ఈ 6 మూవీస్, సిరీస్ మిస్ కాకుండా చూడండి. ఇవి సోనీ లివ్, నెట్ఫ్లిక్స్, జియో హాట్స్టార్, ఆహా వీడియో లాంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్లోకి వస్తున్నాయి. ఈ శుక్రవారం అంటే నవంబర్ 7న ఓటీటీ ప్లాట్ఫామ్లలో అనేక కొత్త సినిమాలు, సిరీస్లు విడుదల కానున్నాయి. ఈ వారం విడుదలయ్యే వాటి జాబితా చాలా ఎక్సైటింగ్గా ఉంది. వీటిలో మిస్ కాకుండా చూడాల్సిన కొన్ని సినిమాలు, వెబ్ సిరీస్ ఉన్నాయి. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న హుమా ఖురేషి 'మహారాణి సీజన్ 4' నుంచి మానవ్ కౌల్ బారాముల్లా వరకు ఈ శుక్రవారం విడుదల కాబోతున్న ముఖ్యమైన ఓటీటీ కంటెంట్కు సంబంధించిన పూర్తి వివరాలు కింద అందిస్తున్నాం. Maharani season 4, Sony Liv బారాముల్లా, Netflix Chiranjeeva, Aha video OTT Ek Chatur Naar, Netflix Thode Door Thode Paas, Zee5 OTT. ఈ వారం ఓటీటీ విడుదలలు చాలా ఉత్సాహంగా ఉన్నాయి. Maharani Season 4 నుంచి తెలుగు కామెడీ మూవీ వరకు అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే కంటెంట్ అందుబాటులో ఉంది. మీ ఫేవరెట్ ప్లాట్ఫామ్లో వీటిని చూసి ఆనందించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.